గండపల్లి మండలం నీలాద్రిరావుపేటలో ఉన్న శ్రీ కిరణ్ హై స్కూల్లో వివిధ రకాల సైబర్ క్రైమ్ నేరాలు మోసాల గురించి మరియు మహిళా రక్షక్ అవేర్నెస్ గురించి రోడ్డు ప్రమాదాల నివారణ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంటి నేరాలు అలాగే బ్యాగ్ లిఫ్టింగ్ దొంగతనాల నివారణ గురించి మత్తు పదార్థాలు పానీయాలకు బానిస కాకుండా ఉండాలని వివరించి చెప్పడం జరిగింది ఈ కార్యక్రమం జగ్గంపేట ఎస్ఐ నాగబాబు మరియు ప్రిన్సిపల్ శ్రీనివాస గారు మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు ఢిల్లీ లేదా ముంబై పోలీసుమని మీకు గానీ మీ కుటుంబ సభ్యులకు గానీ ఫోన్ చేసి డ్రగ్స్ డబ్లీ కరెన్సీ డబ్లీ పాస్పోర్ట్ లేదా మీరు ఆర్డర్ చేసిన పార్సిల్స్ లో నిషేధిత వస్తువులు ఉన్నట్లు ఫోన్ చేసి మిమ్మల్ని బయట ఇందులో మిమ్మల్ని లిస్టు లెజెస్ట్ చేస్తున్నామని ఒక గదిలో ఒంటిలో ఉండమని తర్వాత మీ వాట్సాప్ కు అబద్దపు అరెస్టు నోటీసులు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించి తర్వాత మిమ్మల్ని ఫైవ్ నుండి తప్పిస్తామని నమ్మించి మీ వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తారు ప్రజలరా ఇటువంటి సైబర్ నేరకాల మోసాలకు గురి కాకుండా ఎల్లప్పుడూ అప్రమత్తస్థ ఉండేది సిబిఐ ఈడీ